ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, ఎన్నో రోజుల నుంచి నా మనసులో ఒక మాట అనేది ఉంది. ఆ మాటని చెప్పడానికి సరైన భక్తుడు నువ్వే నాయనా. అందువల్ల ఈరోజు నిన్ను ఎంచుకున్నాను. నా మాటలన్నీ కూడా నొక్కి చెబితే నువ్వు చక్కగా ఆలకిస్తావు అని చెప్పి నాకు ఒక ఆలోచన అనేది వచ్చింది నాయన. అంతేకాకుండా ఈ మాటలను వినేటప్పుడు నువ్వు మాత్రమే విను, ఇంకెవరికీ కూడా తెలియచేయకు. ఇది ఒక గొప్ప రహస్యంగా ఉంచుకో తండ్రి అని చెప్పి బాబా మనకి ఈరోజు తెలియజేస్తున్నారండి. ఎందువల్ల బాబా ఇలా అంటున్నారు? బాబా మనకి బాబా మనసులో ఏముంది, ఆయన మనకు మనతో మాత్రమే చెప్పాలని ఎందుకు అనుకుంటున్నారు అని చెప్పి మనందరికీ కూడా ఒక సందేహం అనేది వస్తుందండి. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారు అనేది తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా అండి ఎంతోమందికి చాలామంది కనెక్ట్ అవుతూ ఉన్నాయి. చాలా ధైర్యంగా ఉంటున్నాము. కానీ ఎన్ని కొన్ని వందల మెసేజెస్ వస్తూ ఉన్నాయండి. అందులో మీ మీరు కూడా ఒకళ్ళగా ఉండాలి అని నేను అనుకుంటున్నానండి. అలాంటి అద్భుతాలని ఈరోజు బాబా మనకి తెలియజేస్తున్నారనమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి.
ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. మా సమస్యలు కూడా ఎన్నో పరిష్కరించుకున్నాము. మీరు కూడా సమస్యలు ఉంటేనే ఈ గురువుగారికి కాల్ చేసి సమస్యల్లో ఉన్నాము స్వామి, పరిష్కారం చెప్పండి దయచేసి అని చెప్పి గురువుగారిని మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వగలరు. ఎటువంటి సమస్యనైనా సరే ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణ ప్రత్యేకంగా చేస్తారు. నమ్మకంతో ఈ గురువుగారికి ఒకసారి కాల్ చేయండి. ఆయన పేరు కోయరాజు సుబ్రహ్మణ్యం రాజు గారు. ఆయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five.
ఇంకా వీడియోలోకి వెళదామండి. నిన్న గురువారం నాడు బాబాగారి గుడిలో చేసిన పల్లకి ఉత్సవం అండి. నేను ఊరికే ఒక చిన్న క్లిప్ మటుకు తీశాను. మీరు ఎవరైనా సరే గుడికి వెళ్ళని వారు చూస్తారు అని చెప్పి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి. ఇంకా ఈరోజు మన వీడియోలోకి వెళదాం. సాధారణంగా అండి బాబాగారు చెప్పే ప్రతి విషయము కూడా అండి మనందరికీ కూడా చాలా బాగా కనెక్ట్ అవుతుంది. అలాగే ఈరోజు కూడా ఒక విషయాన్ని చెబుతున్నారండి. అంటే సచ్చరిత్రలో ఉన్నప్పుడు బాబాగారికి ఎంతోమంది భక్తులు ఉండేవాళ్ళండి. కానీ ఆయన కొంతమంది భక్తులను మట్టుకే, అంటే ఈరోజు మధ్యాహ్న సేవకు ఒక భక్తుడిని, మా పొద్దున్నే వచ్చేసి కాకడహారతి చేసేటప్పుడు ఒక భక్తుడిని, ఆయన వచ్చేసే ద్వారకామాయిలో ఉండేటప్పుడు రాత్రిపూట ఆయన నిద్రించడానికి ముందుగా ఎవరూ కూడా పక్కన ఉండొద్దని, మీ మీ ఇంటి ఇళ్ళకి వెళ్ళండి అని చెప్పేసి ఆయన సలహా ఇస్తూ ఉండేవాళ్ళండి. అలాగే ఈ రోజున బాబా ఏమంటున్నారు అని అంటే ఆయన మనసులో ఉన్న మాటని మనతో చెప్పడం కోసం మనని అంటే ఈరోజు ఒక భక్తుడిని నిన్ను ఎంచుకుంటున్నాను నాయన, ఎందువల్లంటే ఈ విషయాన్ని నువ్వు కరెక్ట్గా వినగలవని, చాలా బాగా అర్థం చేసుకుంటావని, ఇది ఒక రహస్యంగా భావించి నువ్వు ఎవరికీ చెప్పకుండా నా గురువైన నా బాబా నాకు ఈ మాటని చెప్పారు అని చెప్పి నువ్వు ఆలకిస్తావు అని చెప్పి నేను అనుకుంటున్నాను. అందువల్ల అందుకు సరైన భక్తుడు నువ్వే నాయన అని చెప్పి బాబా మనల్ని అంటున్నారండి. అంటే ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో అలాంటి భక్తులందరికీ కూడా ఈ వీడియో వర్తిస్తుందండి. బాబా ప్రత్యేకంగా చెప్తున్నారు అని అంటే కనుక ఈ వీడియో ఎప్పుడు మనం చూస్తున్నాము అని అంటే మనకి సొంతమండి. మనకి బాబా చెప్పే ఒక మాట అండి. ఆయన మనసులో అనేక రకాల కష్టాలు ఉంటాయి. ఆయనకి మనలాగానే సంతోషం అనేది ఉంటుంది, బాధ అనేది ఉంటుంది. అలాంటి కొన్ని కొన్ని విషయాలు మనతో షేర్ చేసుకోవాలని ఆయన కూడా అనుకుంటూ ఉంటారు కదా. అలాగే ఈరోజు ఒక విషయం అండి, అలాంటి ఒక మంచి మాటని మనకు చెప్పడం కోసం ఈరోజు బాబా వచ్చారనమాట. అలా ఆ మాట ఏంటి, ఆ రహస్యం ఏంటి అనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఒక ఊర్లో ఒక మహర్షి అండి. ఆయన చాలా గొప్ప మహర్షి అనమాట. ఆయన ఏం చేస్తారు అని అంటే ఎప్పుడు కూడా పొద్దున్నే లేవగానే వాళ్ళ అమ్మగారి మొహం చూస్తూ ఉంటారండి. తెల్లవారు లే లేచి ఎక్కడికన్నా బయటకు వెళ్ళేటప్పుడు ఆయన పూజ చేసుకునేటప్పుడు కానీ ధ్యానం చేసుకునేటప్పుడు కానీ వాళ్ళ అమ్మగారి మొహం చూడడం ఆయనకి అలవాటు అనమాట. ఆవిడని చూసి బయటకు వెళతారనమాట. ఇంకా ఒకరోజు ఏమవుతుందంటే వాళ్ళ అమ్మగారు కనిపించరు పొద్దున్నే లేవగానే. సరే వాళ్ళ అమ్మగారిని వెతుక్కుంటూ బయటకు వెళతారనమాట. అమ్మ ఎక్కడున్నారు, అమ్మగారు అమ్మగారు అని చెప్పేసి వాళ్ళ అమ్మగారిని పిలుస్తూ ఉంటారు. అమ్మ వాళ్ళ అమ్మగారు కనిపించకుండా బయట ఒక భిక్షాటన చేసుకునే ఒక అడుక్కునే ఆయన ఒక పళ్ళెం తీసుకొని అంటే ఒక ప్లేట్ తీసుకొని నాయన భిక్షాందేహి అని చెప్పి అడుక్కోవడానికి ఆయన గుమ్మం ముందు నిలబడతారండి. ఆ మహర్షి ఆయన్ని చూడంగానే, ఏంటిది పొద్దున్నే వచ్చేసి ఇలా నిలబడుతున్నావు, నేను మా అమ్మగారి మొహం చూడందే నాకేమీ కూడా మంచి జరగదు అని చెప్పి ఆ భిక్షాటన కోసం వచ్చిన ఆయన్ని చూసి చాలా వరకు కూడా విసుక్కుంటూ ఉంటాడండి. సరే అని చెప్పేసి ఆయన ఏదో కోపంలో ఉన్నట్టున్నాడని ఆ భిక్షాటనకు వచ్చిన ఆయన కూడా వెళ్ళిపోతాడండి. ఇంకా ఈరోజు నేను మహారాజును చూడడానికి వెళ్ళాలి, ఇలాగా ఈ భిక్షాటన చేసే అతన్ని, ఈ అడుక్కు తినే ఆయన్ని చూశాను నేను, నాకేం మంచి జరుగుతుందో ఏంటో నాకు అర్థం కావట్లేదు, ఆయనతో నేను ఎన్ని తిట్లు తినాలో అని చెప్పేసి ఆయన వెళ్ళి ఆయన మహారాజుని చూడడానికి వెళతాడండి. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏంటి అని అంటే మహారాజుకి ఒక ఉత్తరం అనేది వస్తుందండి, ఒక లేఖ వస్తుందన్నమాట. ఆ లేఖలో ఏముంటుంది అని అంటే వాళ్ళ నాన్నగారు చనిపోయినప్పుడు చనిపోయిన తర్వాత ఆ ఊరికి సంబంధించిన కొన్ని ఖజానా నిధులనేవి ఒక చోట రహస్యంగా దాయబడినవి అని చెప్పి అవి కనుక్కోవాల్సిన బాధ్యత అనేది ఆ ఊరి మహారాజుకి ఉందని ఒక లేఖ ద్వారా ఒకళ్ళు పంపిస్తారండి. అలాగా తనకి తనకి తెలియని ఒక విషయం అండి, వాళ్ళ నాన్నగారికి ఇంత ఆస్తి ఉంది, ఇలాగ దాచారు, మనకి తెలియదన్న విషయాన్ని ఆయనకి తెలియదనమాట. అలాగ ఒక లేఖ అనేది వస్తుందన్నమాట. ఆ లేఖని అది ఎక్కడ ఉంది అనేది కనిపెట్టాల్సిన బాధ్యత అనేది మహారాజుకు అనమాట. అప్పుడు ఆ మహారాజుకి ఏం చేయాలో అర్థం కాదు. ఆ మహర్షిని అంటే ఆ ఊరికి పెద్ద మహర్షి అండి ఆయన, అంటే భవిష్యత్తులో ఏం జరుగుతుంది అంటే కొంచెం కష్టమైన విషయాలలో కొంచెం సలహాలు ఇవ్వటం కోసం మహామంత్రులు ఎలా మహామంత్రులు ఎలా అయితే ఉంటారో అలాగే ఈ మహర్షి కూడా అండి. అలాగే ఈయన దగ్గరికి వెళ్ళి, ఆ స్వామి గురువుగారు వచ్చారా, రండి లోపలికి రండి, నాకు ఒక లేఖ వచ్చింది, ఈ లేఖలో మా నాన్నగారు ఇలా రాశారనమాట, ఒక బంగారపు నిధులని ఇక్కడే దాచారనమాట, ఆ నిధి అనేది ఎక్కడుంది అనేది ఈ దీంట్లో రాసిన ఒక లేఖలో నాకు సరిగ్గా అర్థం కావట్లేదు, అది కనుక్కోవాల్సిన బాధ్యత మీదే అని చెప్పినప్పుడు ఆ గురువు గారికి చాలా భయం వేస్తుందండి. అయ్యో ఏంటి ఇది, దీంట్లో రాసిన లేఖలో రాశారు, మీరే కనుక్కోవాలని, అది ఎక్కడ దాచారు, ఎలా కనుక్కోవడం అని చెప్పేసి దాంట్లో కొన్ని గుర్తులని ఆ లేఖలో కొన్ని గుర్తులని కనిపెట్టడానికి వేస్తారండి. ఆ గుర్తులను చూసినప్పుడు ఆ మహర్షికి కూడా ఏమీ అర్థం కాదు. అయ్యో ఏంటా ఈ మహారాజేమో నన్ను నమ్ముకున్నారు, ఈయనేమో నన్ను అంటున్నారు, నా బా ఈ బాధ్యత అంతా నా మీద వేశారు, నేను ఎలా కనుక్కోవాలి అని. సరేనే సరే మహారాజా, నాకు ఈరోజు ఒక్కరోజు టైం ఇవ్వండి, ఈ లేఖని నాకు ఇవ్వండి, నేను తీసుకుని వెళ్ళి ఇంటికి తీసుకువెళ్ళి నేను బాగా ఆలోచించి నేను చెబుతాను మీకు, కనుక్కుందాము ఆ మహా నిధులని ఎక్కడున్నాయి అని. అప్పుడు ఆయన ఇంటికి వెళతాడండి. ఇంటికి వెళేటప్పుడు నేను అనుకుంటూనే ఉన్నాను, పొద్దున్నే లేవగానే ఈ అడుక్కు తినే ఆయన మొహం చూశాను నేను, మా అమ్మగారి మొహం చూసుకుని ఉంటే నాకు మంచి జరిగేది, ఇతను ఎక్కడ మళ్ళీ గనక నా మా నా కళ్ళల్లో కనపడితే కనుక అతన్ని చూడు ఏం చేస్తాను అని చెప్పి తిట్టుకుంటానే వెళుతూ ఉన్నాడండి. ఇంకా దారిలో వచ్చేసి ఆ పొద్దున ఎవరైతే కనుక అడుక్కోవడానికి వచ్చాడో అతను ఎదురవుతాడనమాట. ఎదురైనప్పుడు నువ్వు నిన్నే నేను అనుకుంటూ ఉన్నాను, నీ వల్ల చూడు నాకు ఎంత లాస్ అయిపోయిందో, నేను అనవసరంగా తిట్లు తినాల్సి వచ్చింది, ఇప్పుడు ఒక పెద్ద పరీక్ష కూడా పెట్టాడు ఆగు అని చెప్పేసి అన్నప్పుడు, అయ్యో ఇతను ఎవరో నా ఏంటా నేను దేవుడా పొద్దున్నే లేవగానే ఇతని ఇంటికి వెళ్ళాను, ఇతనేమో నన్ను పట్టుకొని తిడుతూ ఉన్నాడే అని చెప్పేసి పారిపోతూ ఉంటాడండి అడుక్కునే ఆయన. అతని వెనకాలే ఈ మహర్షి కూడా పరిగెత్తుతూ ఉంటాడు. ఆగు పరిగెత్తమాక, నేను ఎలాగైనా సరే ఈరోజు ఏదో ఒకటి చేయంది నాకు నిద్ర పట్టదు అని చెప్పి పరిగెత్తు పరిగెత్తు వెళుతూ ఉండగా ఆయన ఒక పాతబడిన ఇంట్లోకి వెళ్ళి దాక్కుంటాడనమాట ఆడుకునే ఆయన. చివరికి అక్కడిగా అక్కడ ఆ పాతబడిన ఇంటిని చూస్తే అతనికి ఒక గుర్తు వస్తుందండి ఆ మహర్షికి. ఏంటి అని అంటే మహారాజుకి ఒక లేఖ వచ్చింది కదా, ఆ లేఖలో కొన్ని గుర్తులున్నాయండి. ఆ గుర్తులలో ఈ పాడుబడిన ఇల్లు ఇల్లు కూడా ఉంటుందన్నమాట. ఇంకా ఆ గుర్తు ఆ ఇల్లు చూడంగానే అతనికి చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది అనమాట. ఇంకా అత అతన్ని అడుక్కుని తినే అతన్ని మర్చిపోతాడనమాట. అతను ఎక్కడో పారిపోయాడు అని చెప్పేసి మర్చిపోతాడు. ఆ లేఖలు ఇంకొన్ని గుర్తులు ఉంటాయండి. అవి ఏంటి అని అంటే ఒక తలుపు ఉంటుంది. ఆ తలుపును గనక ఆ తలుపు సగం తోయగానే ఎప్పుడైతే గనక లోపలికి వెళ్ళి ఆ పాడుబడిన ఇంట్లోకి వెళ్ళి తలుపుని ఆ సగం మట్టుకే తెరుచుకొని ఉన్న గుర్తుంటుందన్నమాట. అలాగే అతను అనుకున్నట్టుగానే ఆ తలుపు తెరిచి ఉంటుందన్నమాట. అలాగే సగం తెరిచి ఉంటుంది. ఇతను ఎప్పుడైతే కనుక ఇంకా నిజంగా ఆ తలుపు ఆ గదిలోనే ఏదో ఉండాలి అని చెప్పేసి ఆ మహర్షికి ఆలోచన వచ్చి లోపలికి వెళ్తాడండి. ఇతను వెళ్ళంగానే ఆ గదిలో నిజంగా ఆ నిధులనేవి అక్కడే దాయబడి ఉంటాయండి. ఈ మహర్షికి శక్తి ఉండడం వల్ల అతని గుడి తలుపు లోపలికి వెళ్ళగానే అవన్నీ కూడా ఒక బంగారపు నిధులు ఉన్న ఒక గది అన్న అన్నట్టుగా ఇతను కనిపెట్టగలుగుతాడనమాట. ఇవన్నీ కూడా దేనివల్లండి? ఎవరైతే పొద్దున్నే లేవగానే నాకు మంచి శకునం కాదు, ఈ అడుగు తినే అతన్ని చూశానని అనుకున్నాడో నిజంగా అతన్ని వెంబడిస్తూ వెళ్ళడం వల్లే అతను ఆ ఖజానా ఉన్న ఇంటిని కనిపెట్టగలిగాడనమాట. ఇంకా ఈ విషయాన్ని మహారాజు దగ్గరికి వెళ్ళి చెప్పాలి అని చాలా సంతోషంగా వెళ్ళి చెప్తాడండి. ఆయన కూడా ఈ మహర్షికి చాలా గొప్ప బహుమానాలు ఇస్తాడనమాట. చాలా పెద్ద కోటేశ్వరుడు అవుతాడనమాట ఆయన. నిజంగా అండి, మనందరము కూడా అనుకుంటాం పొద్దున్నే లేవగానే ఏదో ఒకటి అపశకునం లాగా మనకు అనిపించింది, దీనివల్లే ఇలా జరిగి ఉంటుందేమో అని చెప్పి మనం వాళ్ళని తిట్టుకుంటూ ఉంటామండి. ఏదైనా సరే మంచైనా చెడైనా సరే మనం చేసే పనుల వల్లే ఉంటుందండి. అంటే మనం చేసే కర్మఫలాల వల్లే మనకు జరుగుతుందనమాట. ఇంకా ఇలా తెలుసుకున్న ఆ మహర్షి అండి, ఇంకా ఎవరు ఎవరినైతే పొద్దున వెంబడిస్తూ వెళ్ళాడో అతని వల్లే తనకి మంచి జరిగింది అని చెప్పి వెళ్ళినప్పుడు ఆ అతను అడుక్కు తిని ఆయన దగ్గరికి వెళ్ళి చెప్తాడనమాట. అయ్యా, మిమ్మల్ని నేను తప్పుగా అర్థం చేసుకున్నాను, మిమ్మల్ని కనుక నేను పొద్దున్నే చూసి ఉండకపోతే మళ్ళీ కనుక మళ్ళీ మిమ్మల్ని వెతుక్కుంటూ రావాల్సిన అవసరం అనేది నాకు ఉండేది కాదు. మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం వల్లే ఈ ఖజానా నేను కనిపెట్టగలిగాను. ఈరోజు చాలా పెద్ద కో కోటేశ్వరుని అయ్యాను. మహారాజు నాకు ఎంతో నిధిని బహుమానంగా ఇచ్చారు. మీకు ఏం కావాలో కనుక కోరుకోండి అని చెప్పి ఆ అడుక్కు తిని ఆయన అడుగుతాడండి. నిజంగా ఆయన అంటాడు, నాయన, ఇందులో నేను చేసింది ఏమీ లేదు. ఇది పూర్వజన్మలో నువ్వు చేసిన పాపపుణ్యాల వల్ల కానీ లేదంటే మంచి చెడుల వల్లే అన్ని విషయాలు జరుగుతూ ఉంటాయి. అనవసరంగా మనం చిన్న ఒక్కొక్క విషయానికి మనం భయప భయపడుతూ బాధపడుతూ ఉంటాం అని చెప్పేసి ఆ అడుక్కు తినే ఆయన ఎవరో కాదండి, అది మన గురువు గారేనమాట. అంటే సాయిబాబా గారే అతనికి ఆ మహర్షికి పూజలు పరిహారాలు ఎన్నో యాగాలు చేయటం వల్ల అతనికి ఒక చిన్న పరీక్ష అండి. ఇది ఒక రహస్యం అండి. చివరి వరకు కూడా ఆయన చెప్పనే చెప్పడనమాట. నీ నిధి కోసమే, నేను దారి చూపించడం కోసమే ఇలాంటి వేషంలో వచ్చాను అని ఆ అతను భిక్షాటన చేయటానికి వచ్చిన బా బాబాగారు అతనికి తెలియకుండానే ఒక రహస్యంగానే ఉంచి ఎవరికీ చెప్పకుండా అతనికి మంచి చేయడానికి దారి తీశారనమాట. అలాగేనండి, మనం కూడా మంచి మంచి విషయాలు చెప్తూ చేస్తూ ఉంటాం ఎంతోమందికి. కానీ అలాంటి విషయాలని మనం ఒక రహస్యంగానే ఉంచాలి. ఒకవేళ వాళ్ళకి మంచి జరిగిందనుకోండి, ఇది నేను పలానా చో పలానా సా రోజు నీకు సహాయం చేసింది నేనే, నీకోసం నీ చదువు కోసం ఒక పదివేలు నేను సహాయం చేశానను, లేదంటే కనుక మీ అమ్మా నాన్నల్ని చూసుకునే చూసుకోవడానికి డబ్బులు ఇచ్చానను, లేదంటే కాలేజ్ సీట్ ఇప్పించానను, ఏదైనా సరే మంచి చేసినప్పుడు మనం వాళ్ళకి చెప్పకుండా చేస్తే అదొక ఒక గొప్ప పుణ్యం కింద మనకి పరిగణలోకి వస్తుందండి. అలాంటి ఒక రహస్యాన్ని బాబా ఎవ్వరికీ చెప్పకుండా, అంటే మన భక్తులకి చెప్పనే చెప్పరండి. మంచి చేయటం కోసం మన వెనకాలే తిరుగుతూ మన పరీక్షలు పెడుతూ చాలా సీక్రెట్గా ఒక రహ రహస్యంగా ఉంచుతూ ఉంటారనమాట. అలాంటి ఒక విషయాన్ని ఆ మహర్షికి చేశారనమాట ఈ రోజున. అందువల్ల ఇలాంటి ఒక మంచి విషయాన్ని మనకు చెబుతున్నారు, ఎవరికి చెప్పకు అని ఒక మంచి మాటని ఆయన మనసులో ఉన్న మాటని మనకు తెలియచేశారండి. అందువల్ల ఈరోజు మనల్ని ఎంచుకున్నారు అని అంటే కనుక మన విషయంలో కూడా ఈరోజు ఒక మంచి చేయబోతున్నారనే అర్థం అనమాట. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.